Praise Jesus. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభవందనములు తెలియచేస్తున్నాను. మరి ముఖ్యంగా దేవుడు మనందరిని కూడా గత కాలమంతా అన్ని విషయాలలో ప్రతి విధమైన శోధన నుంచి, వేదన నుంచి, రోధన నుంచి, దుష్టుడి నుంచి, కీడు నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, రోగముల నుంచి, అన్ని విషయాల నుంచి, అన్ని విషయాలలో ఆయన మనల్ని అందరిని కూడా మరి కీడు నుంచి తప్పించి ఆయన ఉచితమైనటువంటి కృపలు మనందరిని కూడా భద్రపరిచి మరొక కొత్త నూతనమైనటువంటి సంవత్సరంలోనికి మనందరిని కూడా నడిపించి మన దినములు పొడిగించి మనకి దీర్ఘాయుషు ఇచ్చినటువంటి ఆ యేసుక్రీస్తుకి ఘనత, మహిమ, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. మరి ఈ సంవత్సరములో మనందరం కూడా మరి దేవునికి ఇష్టకరంగా, ఆయనకి నచ్చినట్లుగా, ఆయన మెచ్చినట్లుగా అన్ని విషయాలలో ఆయన సాక్షులుగా ఉంటూ ఆయనకు మహిమ తెచ్చేవారుగా మనందరం కూడా ఉండాలని మరి యేసు నామములు మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. అలాగే ప్రభునందు ప్రియులైన వారందరికీ కూడా మరి Christmas and happy new year తెలియచేస్తున్నాను. అందరూ కూడా ఈ సంవత్సరంలో హ్యాపీగా ఉండండి, ప్రతి విషయంలో దేవునికి మహిమకరంగా జీవించండి. Thank you all. God bless you all.
మితిలేని ప్రేమను చూపించినావు, ఇంతవరకు ఆదుకున్నావు.